కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి, సంక్షేమం అనే ప్రగతి చక్రాలతో దూసుకుపోతోంది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, నరసరావుపేట పార్లమెంట్ మెంబర్ లావు శ్రీకృష్ణదేవరాయల గార్ల సారథ్యంలో రాష్ట్రంతో పాటు మాచర్ల నియోజకవర్గం సర్వతోముఖాభివృద్ధి వైపు పరుగులు పెడుతోంది. అభివృద్ధి, సంక్షేమంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి మార్క్ స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో సాధించిన ప్రగతి నభూతో న భవిష్యతి అని చెప్పాలి. అధ్వానంగా తయారైన ప్రధాన రహదారుల నిర్మాణాలకు శాసనసభ్యులు జూలకంటి గారు యుద్ధ ప్రాతిపదికన రోడ్ల నిర్మాణాలకు ప్రతిపాదనలు చేయగా స్పందించిన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నూట డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో ప్రధాన రహదారులు ప్రధాన రహదారులను కలిపే అంతర్గత రోడ్ల నూతన నిర్మాణాలకు నోచుకున్నాయి. అంతేకాక గ్రామీణాభివృద్ధికి పెద్దపీట వేస్తూ పదహారు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణాలను సైతం పూర్తి చేసింది. అంతేకాక జలజీవన్ మిషన్ ద్వారా నియోజకవర్గంలో మారుమూల తండాలకు సైతం కుళాయిల ద్వారా శుద్ధ జలాలను అందించే లక్ష్యంతో ఆరు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయింపులు జరిగాయి. మాచర్ల పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేందుకు మరో నూట పదిహేడు కోట్ల రూపాయల నిధులను అమృత స్కీమ్ ద్వారా కూటమి ప్రభుత్వం అందజేసింది. అలానే నియోజకవర్గంలో ఉన్న విద్యాలయాల్లో విద్యా ప్రమాణాలు మెరుగుపరిచేందుకు, మౌలిక వసతులు పెంపొందించేందుకు, నూతన భవనాల నిర్మాణాలకు, కేంద్రీయ విద్యాలయం నిర్మాణాల వంటి వాటిని ఎమ్మెల్యే జూలకంటి గారు సంకల్పించగా ముప్పై మూడు కోట్లను కూటమి ప్రభుత్వం కేటాయించింది. మరోవైపు వ్యవసాయం, పాడి పరిశ్రమకు ఎన్ఎస్పి కాలువ పూడిక తీత పనులకు నాలుగు కోట్ల యాభై లక్షలు, నియోజకవర్గ పరిధిలో దాదాపు మూడు కోట్లతో నూట ఇరవై ఐదు మినీ గోకులాలకు నిధులు ఖర్చు చేసింది ప్రభుత్వం. అంతేకాక అర్హులైన ప్రతి ఒక్కరికి కుల, మత, వర్గ, పార్టీలకు అతీతంగా ఎమ్మెల్యే జూలకంటి గారి చొరవతో ఏడాది పాలనలో దాదాపు నలభై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై తొమ్మిది మంది అర్హులకు రెండు వందల ముప్పై ఐదు కోట్ల ముప్పై రెండు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు సామాజిక పింఛన్లను అందజేస్తూ రికార్డులను తిరగరాసింది. అంతేకాక సీఎంఆర్ఎఫ్ ద్వారా ఐదు కోట్లను ఆపదలో ఉన్న వారికి వైద్య ఖర్చుల నిమిత్తం ప్రభుత్వం అందజేయటం చెప్పుకోదగ్గ మరో గొప్ప అంశం. పర్యాటకంగా వెనకబడ్డ నాగార్జున సాగర్ కు జవసత్వాలను తీసుకొచ్చేందుకు నరసరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయల గారి చొరవతో ఇరవై ఐదు కోట్లతో బౌద్ధ వారసత్వం, సాంస్కృతిక చిహ్నాలను సుసంపన్నం చేస్తూ పర్యాటకంగా ఆదాయాన్ని పెంచడానికి నిధులు కేటాయింపులు జరిగాయి. ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కిన తొలి రోజు నుంచే యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని అందరిలో ఆశలు చిగురుస్తున్నాయనే చెప్పాలి. దాదాపు ఏడాది పాలనలో మాచర్ల నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం వేల కోట్ల అభివృద్ధి పనులకు నిధులు కేటాయించి ఖర్చు చేయగా సంక్షేమాన్ని కూడా అదే స్థాయిలో ప్రజలకు అందజేయడం శుభపరిణామం అని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత రాక్షస పాలన ఫ్యాక్షన్ కోరల్లో చిక్కుకుపోయిన మాచర్ల నియోజకవర్గాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు కట్టుబడి పనిచేయడం నియోజకవర్గ ప్రజలతో పాటు తాను అదృష్టంగా భావిస్తున్నానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి హర్షం వ్యక్తం చేశారు.